హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది P M seven Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది?
తప్పకుండా తులారాశి వారికి కూడా ఈ ఏడాది ఎక్కువ శాతం ఆశాజనకంగా ప్రోత్సాహకరంగానే ఉంది. ఆదాయం కూడా వీళ్ళకి పదకొండు ఉంది, అయితే వ్యయం ఐదు ఉంది, కనుక ఆదాయం ఎక్కువే ఉంది. అయితే రాజ్య పూజ్యం అవమానం మటుకు రెండు సమానంగా ఉన్నాయి, రెండు రెండు.
Okay okay
కానీ ఇంకా సరే రాజ్యపూజ్య అవమానాలు ఇవన్నీ కాసేపు పక్కన పెడితే విడిగా వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది కనుక చూస్తే కనుక ఉద్యోగస్తులు చాలా చక్కటి ప్రజ్ఞా పాటవాల్ని ప్రదర్శించగలుగుతారు. ఎవరు ఏ రంగాల్లో ఉన్నప్పటికీ కూడా ఆయా రంగాల్లో వారైన మొద్దాన్ని ప్రదర్శించగలుగుతారు.
ఓకే
కనుక ఖచ్చితంగా తెలివిగా ముందుకెళ్ళటం అనేది, సమస్యల్ని అధిగమించడం అనేది ఉద్యోగస్తులు చేయగలుగుతారు.
ఓకే
తాత్కాలికంగా అంటే ఇవాళ రోజులు మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, మిమ్మల్ని బెంచ్ మీద పెట్టాం బెంచ్ మీద పెట్టామని.
అవునండి, అవును.
సో అలాంటి బెంచ్ మీద ఉండి ఏదైనా సరే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఎవరికైనా గత రెండు మూడు నెలలుగా ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు కొద్దిగా నోరు తీపి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే ఓకే అయితే సాఫ్ట్వేర్ రంగం వారికి ఏ రంగమైనా
ఏ రంగమైనా కానీ కొంతవరకు మంచి జరుగుతుంది, ఉద్యోగస్తులకి మాత్రం కొంత మంచి జరుగుతుంది. తర్వాత తులారాశి వాళ్ళు సాధారణంగా ఎక్కువ శాతం మరి మీడియా రంగంలో, సినిమా రంగంలో ఇలాంటి ఎక్కువ ఉండే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి.
ఓకే
వీరికి ఈ ఏడాది కొద్దిగా ప్రోత్సాహకరంగానే ఉంటుంది. కనుక సినీ మీడియా రంగాల్లో ఉన్న వారికి కూడా ఆశాజనకంగానే ఉంటుందని చెప్పాలి.
ఓకే
ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం మే పన్నెండో తారీఖు తర్వాత నుంచే క్రమం క్రమంగా మంచి ఉంటుంది. కానీ అది మళ్ళీ కొంతకాలమే ఉంటుంది. సో మే నుంచి మళ్ళీ ఇంచుమించుగా సెప్టెంబర్ వరకు బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే
సో సెప్టెంబర్ నుంచి మళ్ళీ జనవరి దాకా ఇబ్బంది పడతారు. సో ఇలా ఒక నాలుగు నెలలు బాగుంటే మళ్ళీ ఒక రెండు మూడు నెలలు ఇబ్బంది పడటం, ఆ రకంగా వెళ్ళటం అనేది అయితే ఉంటుంది.
okay
కానీ ఓవరాల్గా మాత్రం మరీ గడ్డి పరిస్థితి అయితే ఎదుర్కోరు.
ఆహా
సో మనకి కనీసం రేపటికి ఆదాయం వంద అనుకుంటే చివరి నిమిషంలో కనీసం తొంభై తొమ్మిది రూపాయలకైనా వచ్చి ఆగుతారు.
Okay okay
so ఒక రూపాయి కాబట్టి అలాగలా మేనేజ్ చేయగలుగుతారు. సో అలా ఎప్పటికప్పుడు బయటపడటం అనేది అయితే ఉంటుంది. అంటే జస్ట్ నేరో దాకైనా రాగలుగుతారు,
బ్యాలెన్స్ చేస్తారు తులరాశి వారు.
పర్వాలేదు. అలా మొత్తానికైతే ఇబ్బంది లేకుండా ఉండటం అనేది అయితే ఉంటుంది. ఇక అవమానం అనేది ఏంటి అనేది తర్వాత రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన వ్యాధులు మరి మధ్య మధ్యలో చిన్నవో పెద్దవో అందరికీ వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి. అవును.
కనుక ఈ ఏడాది మరి వీళ్ళకి కూడా అనారోగ్య సమస్యలు ఏ రకంగా ఉండబోతున్నాయి, తర్వాత అసలు ఉండవా, అనేది కనుక చూసినప్పుడైతే ఉంటాయి.
ఓకే.
సో ఎందుకంటే వీళ్ళకి ఈ ఏడాది అంతా కూడా ఎక్కువ ఈ ఏదైనా సరే కాలేయానికి సంబంధించినవి కానీ, తర్వాత అజీర్తికి సంబంధించినవి.
Okay okay.
So తర్వాత మరి ఆడవాళ్ళు అయితే కనుక ఎక్కువగా ఈ ఎసిడిటీ వల్ల పుండు పడటం ఇలాంటివి ఇబ్బంది పడతారు.
Okay okay.
తర్వాత థైరాయిడ్కి సంబంధించినవి కూడా రావడానికి, గొంతుకు సంబంధించినవి రావడానికి కూడా ఉంది. సో అనారోగ్యాలు మాత్రం కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి.
Okay okay.
సో మనకి ప్రాణభయం అనేది చెప్పలేం కానీ కొద్దిగా ఖర్చు పెడతారు వాటి రూపేణా.
Okay okay. ఆహార జాగ్రత్తలు పాటిస్తే మంచిది అనమాట.
ఎప్పటికప్పుడు కొద్దిగా ఆహారం అనేది కరెక్ట్గా డైజెస్ట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. తర్వాత ఆ జిహ్వ చాపల్యాన్ని తగ్గించుకోవాలి. అంటే మనకి ఎంతవరకు మన కడుపు భరిస్తుందో అంతవరకు చూసుకోవాలి. కానీ సాధారణంగా ఈ వృషభ రాశి వాళ్ళను తులారాశి వాళ్ళు కొద్దిగా భోజన ప్రియులు.
భోజన ప్రియులు. ఓకే.
సో అందుకని వాళ్ళకి ఎంత తినాలనేది తెలియదు, ఆ టైంకి ఎలా ఉంటే అలా తినేయటం అనేది చూస్తారు.
అవునవును.
తర్వాత వాళ్ళు ఇబ్బంది పడటం అనేది ఉంటుంది. కనుక ఆహార పానీయ విషయాల్లో కొంతవరకు నియంత్రణ అనేది కనుక పాటించినట్టయితే కనుక ఆ రకంగా కూడా అనారోగ్యం లేకుండా వీళ్ళు ముందుకు రావడానికి చాలా చా ఆస్కారం ఉంటుంది.
ఆస్కారం ఉంటుంది.
తర్వాత ఈ తులారాశిలో మరి జన్మించి వైద్య రంగంలో ఉంటే కనుక వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి ఫలితాలు ఉండటం అనేది అయితే ఉంటాయి.
ఓకే.
తర్వాత భవన నిర్మాణ రంగంలో రియల్ ఎస్టేట్ రంగం ఉంటాం. సో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం జూన్ దాటిన తర్వాత నుంచి మంచి రోజులు వస్తాయి.
ఓకే.
సో అక్కడి నుంచి మాత్రం వీళ్ళు అనుకున్నట్టుగా లాభాలు బాట పట్టడం అనేది అయితే ఉంటుంది. అప్పటిదాకా కూడా ఇంకా మిశ్రమ ఫలితాలే రావటం అనేది అయితే ఉంటాయి.
ఓకే.
ఇక విద్యార్థులు అయితే కనుక తప్పకుండా వారు వారు ఎంచుకున్న రంగాల్లో ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎవరైనా సరే ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి మరి జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
Okay okay.
So June, July, August, September ఈ నాలుగు నెలలు ఎక్కువ వీళ్ళకి ఏదైనా సరే అనుకోకుండా పరీక్షలు ఇలాంటివి ఏమైనా వాళ్ళు నిర్వహిస్తున్నట్టయితే కనుక అలాంటి టైంలో వీళ్ళు రాసినట్టయితే కనుక ఎక్కువ శాతం విజయం ఉంది.
ఆహా! ఓకే. ఓకే.
సో అది ఆ రకంగా కూడా వీళ్ళకి ఎక్కువ కలిసి రావడానికి ఉంది. కనుక విద్యా మన ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి కొంతవరకు ప్రోత్సాహకరంగానే ఉంది.
ఓకే.
తర్వాత ఇంకా వచ్చేప్పటికి కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ పెళ్లి కావాల్సిన వాళ్ళకి మాత్రం జూన్ పన్నెండో తారీఖు తర్వాత నుంచే మంచి రోజులు రావటం అనేది ఉంటుంది. సో కనుక మొదట అర్ధ భాగంలో కొంతవరకు వివాహానికి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓకే.
సో జూన్ పన్నెండు తర్వాత ఆ వివాహ గడియలు కొంత వీళ్ళకి అనుకూలకంగా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇక ఇప్పటికే పెళ్ళైన భార్యాభర్తలు ఉంటే కనుక వీరికి కూడా మధ్య మధ్యలో అయితే గొడవలు ఉన్నాయి.
అయినప్పటికీ కూడా ప్రమాదాలు ఏం లేవు.
ఆహా! ఓకే.
అంటే ఈ కన్యారాశి వాళ్ళగా కొద్దిగా ఒక్కోసారి విడాకుల దాకా వెళ్ళటం అలాంటివి తక్కువ.
హ్మ్. హ్మ్.
ఏదో ఆ ఏమన్నా తాటాకు మంటలాగా వచ్చి మళ్ళీ సమసిపోవటం అనేది ఆ రకంగా ఉంటుంది.
అవునవును. హ్మ్. చిన్న చిన్న విభేదాలు మట్టుకు ఉంటాయి తులారాశి వారికి.
సో ఉంటాయి ఉంటాయి ఈ ఏడాది ఉంటాయి, కానీ పెద్ద భయపడక్కల్లా.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
సో మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఏదైనా వ్యసనం అంటే సాధారణంగా కాలేయం రి రిలేటెడ్ అంటున్నాం.
హ్మ్. హ్మ్.
సో కాలేయం అనేది ఎప్పుడు వస్తుంది? జనరల్గా మందు అలవాటు ఉంటే వస్తుంది.
అవును.
సో తర్వాత తిండి అది కొంతవరకు కరెక్ట్ చూసుకోవటం అనేది. సో ఈ రెండు విషయాలు కొంతవరకు అలాంటి వ్యసనాలు ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కొంతవరకు ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి ఈ ఏడాది.
అవును. అవునవును.
సో నేను ఏదో అకేషనల్గా కొడతాను, అప్పుడప్పుడు కొడతాను అన్నా కూడా అది ఈసారి ఇబ్బంది పెట్టడానికి ఉంటుంది.
అవునండి. అవును.
సో ఆ రకంగా మాత్రం కొంత మరి వీళ్ళు స్టామినా చూపాలి ఆ నియంత్రణ విషయంలో చేసుకోవాలి.
అవునండి. అవును. హ్మ్. హ్మ్. నియంత్రణ చే చేసుకోవాలి వాళ్ళు వాళ్ళు. హ్మ్.
అది ఆ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే కనుక తప్పకుండా బాగుండటం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఏదైనప్పటికీ కూడా ఈ కాలేయం అన్నింటికి రిలేటెడ్ గురుడు కాబట్టి వీళ్ళు ఈ ఏడాది ఎక్కువగా దత్తాత్రేయుడిని ఎక్కువగా పూజించాలి.
ఓకే. ఓకే. హ్మ్.
లేదా వాళ్ళకి వంశపారంపర్యంగా ఎవరైనా గురువు ఉంటే కనుక
హ్మ్. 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 హ్మ్.
పలానా వాళ్ళు మనకి గురువు అంటే ఆ గురువు యొక్క సేవలు చేయటం కానీ ఆ గురు పూజలు చేసుకోవడం అంటే ఇప్పుడు ఇవాళ మనం ఏమంటాం, సాయిబాబా కూడా వివాదాస్పదం అయ్యారు.
అవునండి. అవునండి. అవును.
కానీ నాకు సాయిబాబానే గురువు అనుకుంటే సాయిబాబాని నిరభ్యంతరంగా పూజించవచ్చు.
ఓకే. ఓకే. హ్మ్.
సో అందుకని ఏదైనప్పటికీ కూడా అంటే ఏ నాన్ కాంట్రవర్షియల్గా చెప్పాలి అంటే కనుక దత్తాత్రేయుడు.
దత్తాత్రేయ స్వామి. హ్మ్.
సో ఆయన్ని ఎక్కువగా పూజించుకున్నట్టయితే కనుక అన్ని విధాలా మీకు మేలు చేకూరటం అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత అలాగే ఏదైనా సరే ఎక్కడైనా మనకి అందుబాటులో మారేడు చెట్టు కనుక ఉంటే దానికి గురువారాలు కొద్దిగా పసుపు నీళ్ళు పోసొస్తే, అంటే నీళ్ళలో కొద్దిగా ఒక పీటి చిటికెడు పసుపు కలిపి ఆ నీటిని ఎక్కడైనా మీకు మారేడు చెట్లు అందుబాటులో ఉంటే కనుక ఆ గురువారాలు వెళ్ళి ఆ మారేడు చెట్ల దగ్గర ఆ పసుపు నీళ్ళు పోసినట్టయితే ఖచ్చితంగా గురు అనుగ్రహం, శివ అనుగ్రహం రెండు కూడా మనకి లభిస్తాయి.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆ రకంగా మనకు ఉండే జాతకంలో డిమెరిట్స్ ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. సో ఆ రకంగా మటుకు తులారాశి వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది.
ఓకే అండి. ఓకే.